చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి?
అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి?
ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? amaravati సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. amaravati ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? amaravati గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? amaravati పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? amaravati వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? amaravati సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. amaravati ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? amaravati గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? amaravati పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? amaravati వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? amaravati సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. amaravati ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? amaravati గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? amaravati పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? amaravati వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది?
అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి?
అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది? అమరావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అంబటి. ఐదేళ్లు విషం కక్కి అమరావతిని నాశనం చేసింది చాలదా అంబటి? అధికారం పోయినా మీకు తత్వం బోధపడలేదా? అమరావతి పునర్ప్రారంభ సభ చూసి ఎందుకంత ఏడుపు? అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవ్వటం మీకు ఇష్టం లేదా? అందుకే జగన్ రాలేదా? చంద్రబాబు మోదీల జోడీపై నీకెందుకంత అక్కసు అంబటి? ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, modi మెడలు వంచుతానని మీరేం చేశారో ప్రజలందరికీ తెలుసు. కేసుల భయంతో జగన్ రెడ్డి modi దగ్గర మెడలు వంచిన సంగతి మర్చిపోయావా? అమరావతి సభకు రమ్మని పిలిచినా రాకుండా బెంగళూరు చెక్కేసిన మీ అధినేతని జనం చీకొడుతున్నారు అంబటి. అమరావతి ఏకైక రాజధానిగా పనికిరాదా? ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రమని ఇప్పుడు తెలిసిందా? మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడినప్పుడు గుర్తుకు రాలేదా? ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఏడ్చే మీరా మాట్లాడేది?